వృషభ రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ సెటిల్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారిని అయితే ఒక వ్యక్తి ఇష్టపడుతూ ఉన్నారు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావటం వల్ల మీ లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మీకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు అలానే కుటుంబ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వ్యక్తి వల్ల తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ వ్యక్తి వచ్చినప్పటి నుండి కూడా మీకు కొత్త బలం అనేది చేకూరుతుంది. కానీ మీరు మాత్రం ఈ వ్యక్తిని గుర్తించకుండా వారిని దూరం పెట్టడం కానీ లేదా వారు మీకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకోకుండా మీకు ఎవరైతే విలువ ఇవ్వరో అటువంటి వ్యక్తుల గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఇలాంటి వ్యక్తులను దూరం చేసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. తర్వాత బాధపడినప్పటికీ ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ముందుగానే వృషభ రాశి వారు ఆ వ్యక్తి గురించి తెలుసుకోండి. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార విషయాల్లో చక్కగా కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను అభివృద్ధి పరచడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వ్యాపార రీత్యా మీకు కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఏవైతే వ్యాపారానికి సంబంధించి స్థలాలకు నూతన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు లేదా స్థలానికి సంబంధించి కోర్టులో వివాదాలు ఉన్నాయో వాటి యొక్క తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు బంధాలకి బంధుత్వాలకి అధికంగా విలువిస్తారు. వీరు నమ్మిన వ్యక్తులకు విశ్వసనీయులుగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎప్పుడూ కూడా మోసం చేయడం కానీ ఇచ్చిన మాట తప్పడం కానీ రాశివారికి నచ్చదు. అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా కూడా వారిని పట్టించుకోరు. అలానే రాశివారు చేసే పనిలో కూడా స్థిరత్వం అనేది ఉంటుంది. ఇష్టం లేని పనిని ఎవరెంత చెప్పినా కూడా అస్సలు చెయ్యరు. జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు వెళ్ళాలని అంటే ముందుగానే ప్రణాళికలు వేసుకుంటారు. ఎలాంటి టెన్షన్స్ తీసుకోవడానికి కూడా ఈ రాశివారు అంతగా ఇష్టపడరు. అలానే చేసే ప్రతి పని కూడా ఖచ్చితత్వంగా ఉంటుంది. ఏదో చెయ్యాలన్న పేరుకి లేకపోతే అవతల వారి గురించి చేయడం కాదు, వీరు మనస్ఫూర్తిగా పని మీద ప్రాణం పెట్టి చేస్తారు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం బాగా కలిసి రాబోతుంది. విద్యార్థులు కోరుకున్న విధంగా మీ విద్యాభ్యాసాలు పూర్తవుతాయి. ముఖ్యంగా మీరు రాసేటువంటి పరీక్షల్లో అనుకున్న దానికంటే మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ చక్కగా ముందుకు సాగుతాయి.
అలానే విద్యార్థులు ఏ కోర్సుల్లోని ప్రవేశాలు కోరుకుంటున్నారో లేదా యూనివర్సిటీ కళాశాలలో కోరుకుంటున్నారో ఖచ్చితంగా ఆయా కోర్సులు ప్రదేశాల్లో మీకు ప్రవేశం లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆరోగ్య విషయంలో మాత్రం వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. శారీరకంగా అలసిపోవడం కానీ మానసికంగా చిన్న చిన్న విషయాలకు ఉన్నటువంటి ఒత్తిళ్లు కూడా మీ యొక్క ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. అలానే ఆరోగ్య విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. నొప్పుల వ్యాధులు, గుండె సంబంధిత వ్యాధులు, థైరాయిడ్ సంబంధిత వ్యాధులతో బాధపడేవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్ల విషయంలో కొంచెం నిరుత్సాహ ఫలితాలు ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయాల్లో మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగ రీత్యా మీరు కోరుకున్న ప్రదేశాలకైతే ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. కానీ ఉద్యోగ పరంగా కొంతమంది పై స్థాయి అధికారులతో అయితే ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. తోటి ఉద్యోగస్తులు పై స్థాయి అధికారులకు మీకు వివాదాలు ఏర్పాటు చేసే విధంగా వారి యొక్క ప్రవర్తన కానీ మాటలు కానీ ఉంటాయి. అటువంటి వ్యక్తులను మాత్రం కొంచెం జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. అలానే ఉద్యోగ పరంగా మీరు భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారో ఆర్థిక విషయాల గురించి ఉద్యోగ ప్రదేశంలో అంతగా చర్చించకపోవడమే మంచిది. అయితే ఈ రాశివారు చాలా మెతక స్వభావాన్ని కలిగి ఉంటారు. అంత త్వరగా ఎవరిని కూడా నొప్పించడానికి అయితే ఇష్టపడరు. ఇతరుల విషయంలో చాలా సున్నితంగానే ప్రవర్తిస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరినీ త్వరగా ఆకర్షించే తత్వం వీరిలో ఉంటుంది. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణ ప్రియులుగా ఉంటారు. అలంకరణకు సంబంధించి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. అలానే కళల పట్ల కూడా ఎక్కువగానే ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ముఖ్యంగా దాంపత్య జీవితంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. దంపతుల మధ్య ఇతర వ్యక్తుల వల్ల అంటే మీ తల్లిదండ్రుల వల్ల కానీ, తోబుట్టువుల వల్ల లేదా స్నేహితుల వల్ల ఎవరి మధ్య అయితే మనస్పర్ధలు ఏర్పడ్డాయో అవన్నీ తొలగిపోతాయి. దంపతులు ఇద్దరూ కూడా తాము చేసినటువంటి తప్పులు సరిదిద్దుకుంటారు. అలానే ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించుకోవడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ విషయాల్లో కూడా చక్కని మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. సంతాన పరంగా చేసేటువంటి ప్రయత్నాల విషయంలో కొంచెం నిరుత్సాహ ఫలితాలు అయితే ఉంటాయి. మీరు వెనకడుగు వేయకుండా ప్రయత్నించవలసి ఉంటుంది. ముఖ్యంగా నాగదేవత ఆరాధన కనుక చేసుకున్నట్లయితే తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా శుభకార్యాలు తలపెట్టడానికి చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం చాలా చురుగ్గానే ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అయితే మిమ్మల్ని కుటుంబంలో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైతే ఎక్కువగా ఆదరిస్తూ ప్రేమిస్తూ ఉంటారో అటువంటి వ్యక్తులను మాత్రం మీరు దూరం చేసుకోకండి. వారిని కనుక దూరం చేసుకున్నట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయి. ఈ రోజుల్లో మనం అభివృద్ధి చెందుతుంటే ఆనందపడేవారి కంటే ఈర్ష్యపడేవారే ఎక్కువగా ఉన్నారు. అయితే మన అభివృద్ధిని కూడా వారు ఆనందిస్తూ మనకి ఎప్పుడూ కూడా ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉండే వ్యక్తులను కనుక మనం దూరం చేసుకున్నట్లయితే మన జీవితంలో అంతకన్నా దురదృష్టం అనేది ఏదీ ఉండదు.
ముఖ్యంగా మనం విజయం కోరుకునే వారి యొక్క సంకల్ప బలం కూడా మన పనులకి సహకారం తీసుకొచ్చి విజయం తీసుకొస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో తెలివిగా ఆలోచించండి. రాజకీయ పరంగా మీకు చిన్న చిన్న ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలానే ఈ సమయంలో మీకు రాజకీయ పరంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా దక్కించుకుంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదని చెప్పుకోవచ్చు. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు చాలా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. కళాకారులు ఈ మాసంలో చాలా వరకు కూడా అభివృద్ధి అయితే చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వృషభ రాశి వారికి స్థిరాస్తి కొనుగోలుకి, అమ్మకాలకు చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం బాగా కలిసి వస్తాయి. ఈ ప్రయత్నాల మీద ఎక్కువగా దృష్టి సారించడం మంచిది. ఈ రాశి వారికి ఈ మాసంలో ఆకస్మిక ధనలాభాలు కూడా కనిపిస్తున్నాయి. చిన్ననాటి స్నేహితులను కలవడం, వారితో అధిక సమయాన్ని అయితే కేటాయిస్తారు. ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి తీర్థయాత్రలు, విహారయాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసుకుంటారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.